అభి చాలా సీరియస్గా అక్కడ ఇంద్ర వాళ్ళ ఇంటికి అయితే వస్తాడు. ఇంద్ర వాళ్ళ ఇంటికి వచ్చి స్వర స్వర అంటూ గట్టిగా పిలుస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటకు వస్తారు. ఇక స్వర కూడా అభి వాయిస్లో ఉందే అని చెప్పి తనైతే చాలా కంగారు పడుతూ బయటకు వస్తుంది. ఇక ఆ స్వరతో పాటు ఇంద్ర కూడా పక్కనే నిలబడి వాళ్ళిద్దరూ కూడా కలిసి బయటకు వస్తూ ఉంటారు. అది చూసి అభి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న అభి స్వరాన్ని చూసి ఇలా అంటూ ఉంటాడు, నువ్వు పక్కా ప్లాన్ చేసి ఎనిమిదేళ్ల ఉన్న వయసున్న అబ్బాయిని జుబైనల్ హోమ్కి పంపిస్తావా అని చెప్పి అంటాడు. అది వినగానే స్వర ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి అంటూ ఉంటుంది. అవును మరి, నువ్వు పక్కా ప్లాన్ చేసి ఆ బాబీని జుబైనల్ హోమ్కి పంపించావు కదా, వేరే వాళ్ళతో తిరిగి నువ్వు సరదాగా ఉంటున్నావు కదా అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న స్వర ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా చాలా చాలా షాక్ అయ్యి వాళ్ళైతే అలా ఉండిపోతారు. ఇక స్వర ఇలా అంటూ ఉంటుంది, మాటలు మర్యాదగా రానివ్వండి అభి సార్, మాటలు మర్యాదగా రాకపోతే నాలుక చీరేస్తానని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. దాంతో అభి ఇలా అంటూ ఉంటాడు, ఒక అబ్బాయినేమో జుబైనల్ హోమ్లో, ఒక అబ్బాయినేమో కాళ్ళు విరగ్గొట్టి ఇంట్లోనే పడేలా చేశారు. మీరిద్దరూ పక్కా ప్లాన్ చేసుకొని సరదాగా టైం స్పెండ్ చేస్తున్నారు కదా, మీ ఇద్దరికి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పి అంటాడు. అది వినగానే స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న ఇంద్ర అయితే అభి చెంప పగలగొడతాడు. దాంతో అక్కడ ఉన్న అభి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ఇంద్ర చాలా సీరియస్గా అభి చెంప పగలగొట్టడంతో అభికి చాలా కోపం వస్తుంది. ఏంట్రా నువ్వు నన్నే కొడతావా, ఎవడ్రా నువ్వు అని చెప్పి అభి అయితే ఇంద్ర కాలర్ పట్టుకొని బెదిరిస్తూ ఉంటాడు. దాంతో ఇంద్ర కూడా అభిని కాలర్ పట్టుకుంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు కాలర్ పట్టుకొని పోట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా వాళ్ళిద్దరూ కూడా గొడవ పడుతూ ఉంటారు. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా విడిపించాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ఎంత ప్రయత్నించినా సరే ఇంట్లో వాళ్ళు విడిపించలేకపోయేసరికి అక్కడ ఉన్న అభి అలాగే ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా గొడవ పడుతూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.